కోదాడ పట్టణంలోని బస్టాండ్ సమీపంలోని బాలుర ఉన్నత పాఠశాలలో సెమీ క్రిస్మస్ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం కోదాడ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు పడసాల రఘు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సూర్యాపేట జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కారంగుల అంజన్నగౌడ్ హాజరై క్రిస్మస్ కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అన్ని మతాల వారు ఒకటేనని, అన్ని మతాల సారం ఒకటేనని, మత విద్వేషాలు విడనాడి తోటి వారితో సోదర భావంతో మెలుగుతూ క్రీస్తు మార్గంలో పయనించాలి. తోటి వారికి తోడ్పాటు అందించడమే క్రీస్తు బోధనల సారాంశమన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు గాంధీ, పూర్ణ, వెంకటనారాయణ, లక్ష్మణ్, నాగరాజు, మైముద్, నజీర్, నరేష్, వీరబాబు, రామకృష్ణ, రహీం, శ్రీహరి, పవన్, భాస్కర్, సైదులు, నాగేంద్రబాబు, రామకృష్ణ, నాయకులు పంది తిరుపతయ్య, శ్రీకాంత్, రహీం, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చిన సోదరులందరికీ నమస్కారం. పాస్టర్ గారు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మన అనిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. క్రిస్మస్ ముందుగా మనం అడ్వాన్స్డ్గా క్రిస్మస్ చేసుకుంటాం. ఈ కార్యక్రమం భాగంగా ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో కోదాట్లో ఏర్పాటు చేయాలని చెప్పి అనుకున్నాము. ఎందుకంటే మన మీడియాలో కూడా కొంతమంది సోదరులు క్రిస్టియన్ మతంలో కలిగి ఉన్నటువంటి సోదరులు ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని మనం కూడా ఈ ఈ మతానికి సంబంధం లేదు, అన్ని మతాలు సమానమైన కాన్సెప్ట్ తోటి ఈ క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి క్రిస్మస్ కార్యక్రమం కూడా ముందస్తుగా చేయాలని చెప్పేసి ఈరోజు రఘు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క రిపోర్టర్కి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ అడ్వాన్స్గా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Happy happy Christmas, merry merry Christmas. Thank you.
చేయడం జరిగింది. కొత్తగా ఏంటంటే కులమతాలకు అతీతంగా ముస్లిం, హిందూ, మన పాస్టర్ గారిని పిలిచి చేయడం స్పెషల్గా ఉన్నది. మాకు ఎంతో ఆనందంగా ఉంది. మీ వీళ్ళందరూ రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికి కూడా, క్రిస్టియన్ సోదరులందరూ కూడా ముందుగా సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నెక్స్ట్ శుభాకాంక్షలు. ఈ విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.